ఒకమహిళవరకట్నమరణానికికారణమైనవ్యక్తి హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఆమె ఆస్తిని వారసత్వంగా పొందేందుకు అనర్హుడని బాంబే హైకోర్టు స్వస్తి చతుర్వేది ద్వారా జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిదిన్నర హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు హెచ్ఎస్ఏ ప్రకారం ఒకమహిళవరకట్నమరణానికికారణమైనవ్యక్తి ఆమె ఆస్తిని వారసత్వంగా పొందేందుకు అనర్హుడని బాంబే హైకోర్టు పేర్కొంది. వరకట్న మరణాన్ని ఎదుర్కొన్న మృతురాలి తండ్రి దాఖలు చేసిన టెస్టమెంటరీ పిటిషన్లో కోర్టు ఈ విధంగా పేర్కొంది. జస్టిస్ ఎన్జే జమాదార్తో కూడిన సింగిల్ బెంచ్ ఇలా వ్యాఖ్యానించింది. పై పేర్కొన్న పరిశీలన యొక్క సారాంశం ఏమిటంటే, ఒక మహిళ యొక్క వరకట్న మరణానికి కారణమైన వ్యక్తి హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం నిర్దేశించిన అనర్హత యొక్క డ్రాగ్నెట్లోకి వస్తారు. సివిల్ కోర్టు సంతృప్తికరంగా వాస్తవం నిరూపించబడిందని అన్నారు. అందువల్ల సెక్షన్ మూడు వందల రెండు ప్రకారం శిక్షార్హమైన నేరానికి మృతుని భర్త శిక్షార్హులు కాలేదని, అయితే శిక్షాస్మృతిలోని సెక్షన్ మూడు వందల నాలుగు బి ప్రకారం శిక్షార్హమైన నేరానికి సంబంధించి పిటిషనర్ యొక్క సామర్థ్యాన్ని ప్రశ్నించడంలో డిపార్ట్మెంట్ సమర్థించబడలేదు. డిపార్ట్మెంట్ యొక్క అభ్యర్థన ఆ విధంగా పంపిణీ చేయబడింది. పిటిషనర్ తరఫున న్యాయవాది నీరజ్ పాటిల్ వాదించగా, అమికస్ క్యూరీ అనుజ్ దేశాయ్ను కోర్టు నియమించింది. కేసు వాస్తవాలు: మరణించిన మహిళ పిటిషనర్ కుమార్తె వివాహం రెండువేల పదమూడులో ఘనంగా జరిగింది మరియు ఆమె రెండువేల పద్నాలుగులో మరణించింది. ఆమె మరణానికి కారణం అధిక రక్తస్రావం మరియు అనేక గాయాలు అని పోస్ట్ మార్టం పరీక్ష సమయంలో గుర్తించారు. పిటిషనర్ మరణించిన వ్యక్తికి చెందిన కొన్ని అప్పులు మరియు సెక్యూరిటీలకు సంబంధించి వారసత్వ ధృవీకరణ పత్రం మంజూరు కోసం ఒక పిటిషన్కు ప్రాధాన్యత ఇచ్చారు. సెక్షన్ మూడు వందల నాలుగు బి మరియు నాలుగు వందల తొంభై ఎనిమిది ప్రకారం శిక్షార్హమైన నేరాలకు పాల్పడినందున అదే పేర్కొన్న వారసులు, మరణించిన వారి భర్త, అత్తగారు మరియు అత్తగారు ఆమె ఆస్తిని వారసత్వంగా పొందేందుకు అనర్హులని అతను వాదించాడు. భారత శిక్షాస్మృతి ఐపీసీ యొక్క ఏ మరియు వరకట్న నిషేధ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి డిపి చట్టం లోని సెక్షన్లు మూడు మరియు నాలుగు. పిటిషన్ పెండింగ్లో ఉన్న సమయంలో మరణించిన వారి తల్లి గడువు ముగిసినందున పిటిషనర్ తండ్రి మాత్రమే మరణించిన వ్యక్తికి జీవించి ఉన్న చట్టబద్ధమైన వారసుడు. రెండువేల ఇరవై మూడులో టెస్టమెంటరీ డిపార్ట్మెంట్లోని స్పెషల్ డ్యూటీ అధికారి మృతురాలి తండ్రి తన భర్త సజీవంగా ఉన్నందున అతని సామర్థ్యాన్ని ప్రశ్నిస్తూ వరకట్న మరణానికి పాల్పడిన వ్యక్తిని ఒక వ్యక్తితో సమానం చేయలేమని పిటిషన్పై అభ్యంతరం వ్యక్తం చేశారు. హెచ్ఎస్ఏ సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం అనర్హులు అయిన హంతకుడు. అందువల్ల వరకట్న మరణానికి కారణమైన వ్యక్తి హెచ్ఎస్ఏ కింద వరకట్న మరణాన్ని ఎదుర్కొన్న మహిళ యొక్క ఆస్తిని వారసత్వంగా పొందేందుకు అనర్హత వేటు వేస్తారా అనేది హైకోర్టు ముందు సాధారణ ప్రాముఖ్యత కలిగిన ప్రశ్న.
కేసు యొక్క పై సందర్భంలో హైకోర్టు పేర్కొంది, సెక్షన్ మూడు వందల నాలుగు బి కింద నేరం కోసం మరణం తప్పనిసరిగా నరహత్య అయి ఉండాలి. మరణం సాధారణ పరిస్థితుల్లో కాకుండా వేరే విధంగా జరిగితే సరిపోతుంది. తద్వారా మరణం సాధారణ కోర్సులో కాకుండా అనుమానాస్పద పరిస్థితులలో, అది కాలిన గాయాలు లేదా శారీరక గాయం కారణంగా సంభవించకపోయినా. శిక్షా స్మృతిలోని సెక్షన్ మూడు వందల నాలుగు బి ద్వారా సూచించబడిన పరిస్థితులలో ఒక మహిళ మరణానికి కీలకమైన ప్రాముఖ్యత ఉంది. వరకట్న మరణ ముప్పును అరికట్టడానికి సెక్షన్ మూడు వందల నాలుగు బి కింద ప్రత్యేక నేరాన్ని రూపొందించడం మరియు భారతీయ సాక్ష్యాధారాల చట్టంలోని సెక్షన్ నూట పదమూడు బి కింద ఒక ఊహను కూడా చేర్చడం అవసరమని పార్లమెంటు పరిగణించిందని కోర్టు పేర్కొంది. శిక్షా స్మృతిలోని సెక్షన్ మూడు వందల నాలుగు బి ప్రకారం శిక్షార్హమైన వరకట్న మరణ నేరాన్ని చిన్న నేరంగా చెప్పలేమని, అంటే శిక్షాస్మృతిలోని సెక్షన్ మూడు వందల రెండు ప్రకారం శిక్షార్హమైన హత్యా నేరంగా చెప్పలేమని కూడా గమనించాలి. ఈ సందర్భంలో షంసాహెబ్ ఎం ముల్తానీ వర్సెస్ కర్ణాటక ఎనిమిది కేసులో ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ నిర్ణయానికి ఒక ఉపయోగకరమైన సూచన ఇవ్వబడుతుంది. దీనిలో సెక్షన్ మూడు వందల నాలుగు బి కింద నేరం యొక్క కూర్పు
చాలా భిన్నమైనదిగా పేర్కొనబడింది. సెక్షన్ మూడు వందల రెండు ప్రకారం హత్యా నేరం మరియు అందువల్ల మునుపటిది చిన్న నేరంగా పరిగణించబడదు.
రెండవది. దీంతో హైకోర్టు న్యాయపరమైన సమస్యను పిటిషనర్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. కారణం టైటిల్ పవన్ జైన్ వర్సెస్ సెజ్.